అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం పద్దెనిమిదవ తేదీ మంగళవారం రోజున కన్యా రాశి వారి శుభ శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం భవిష్యత్తు ప్రణాళికలు ఫలిస్తాయి లక్ష్య సాధనలో మీ యొక్క ఆటంకాలు తెలుగున మీ యొక్క పనితీరుకు పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి ఒక శుభవార్త ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తుంది కీలక వ్యవహారాలలో మనస్ఫూర్తితో వ్యవహరించి అందరు ప్రశంసలు అందుకుంటారు దైవ బలం రక్షిస్తుంది చేపట్టే పనిలో ఆటంకాలు తెలుగున స్థిరాస్తి కొనుగోలు లభిస్తాయి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో బుద్ధిబలంతో ముందుకు సాగితే ఇబ్బందులు దరిచేరవు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు ఆర్థికంగా వృద్ధి చెందుతారు విరోధులకు దూరంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది చేపట్టినటువంటి పనుల్లో ఖరీ సిద్ధి ఏర్పడుతుంది ఆర్థిక లావాదేవీలు ఆనందాన్ని కలిగిస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఖరీ సిద్ధి ఏర్పడుతుంది జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ఆటుపోటులు తొలగన ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు నూతన వస్తు వస్త్ర లాభాలు ఏర్పడిన చిన్ననాటి మిత్రులను కలుసుకుని విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపారం మరింత ఆనందంగా సాగున ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అనుకూలత ఏర్పడుతుంది కుటుంబ వ్యవహారాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు సోదరులతో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా కుటుంబ వ్యవహారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కృషికి తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత చడలకున్నా చూసుకుంటారు మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు ఆర్థికంగా ఎదుగుతారు బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు పట్టు పనులు పూర్తి చేస్తారు కీలక పురోగతి ఏర్పడుతుంది నైతిక విజయాన్ని సాధిస్తారు ఆర్థికంగా అనుకూల కాలం చెప్పవచ్చు రాజయోగం సిద్ధిస్తుంది పెద్దల అనుగ్రహంతో మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరుగున సమయాన్ని వృధా చేయవద్దు ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు మనో మనోబల తగ్గకుండా చూసుకోవాలి ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు ముందుకు సాగుతారు సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఆర్థికంగా మంచి ఫలితాలు సిద్ధిస్తాయి ఒక ముఖ్యమైన కార్యక్రమాలలో పాల్గొనటం వలన కొన్ని సమస్యలు పరిష్కారం అయ్యే సూచనలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో ఆనందంగా ముందుకు సాగుతారు అధికారుల వైఖరి పట్ల మిశ్రమంగా ఉంటారు అనారోగ్య సమస్యలు తొలగిన ఆత్మశుద్ధితో పనిచేసి విజయాలను అందుకుంటారు తరచూ నిర్ణయాలు మార్చుకున్న జాగ్రత్త వహిస్తారు మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది శుభయోగం అనే చెప్పవచ్చు అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి మీరు పనిచేసే రంగాలలో మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది మీ వలన కొందరికి మేలు చేకూరుతుంది శరీర సౌక్యం కలదు అనుకున్న పనులు నెరవేరడం యశస్సు వృద్ధి చెందుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధుమిత్రుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఆనందాన్ని పంచుకుంటారు భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది దైవ బలం కాపాడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో మంచి ఫలితాలను సాధిస్తారు సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి చేపట్టినటువంటి పనులు సులువుగా పూర్తి చేస్తారు మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహార